ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల డెబ్భై ఏడవ నామం, ఎనిమిదక్షరాల నామం మాతృకావర్ణరూపిణి. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మాతృకావర్ణరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. మాతృకములైనటువంటి అంటే మౌలికమైనటువంటి వర్ణాల చేత అంటే రంగుల చేత, స్వర రూపిణి అంటే అక్షరముల రూపముగా ఉన్నది. మౌలికమైనటువంటి వర్ణముల చేత అక్షరములుగా రూపము చెందిన తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థం చెప్పుకుంటే, అసలు శ్రీ విద్య అంటే మాతృకావర్ణ భావనయే ప్ర ప్రధానంగా ఉంటుంది. అక్షరాలే ammavaaru. మనం లలితా సహస్రనామాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే అడుగడుగునా కూడా వశిన్యాది వాగ్దేవతలు దీన్నే ప్రతిపాదిస్తున్నారు. విశుద్ధి చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి అక్షరాలన్నీ అమ్మవారైతే, అక్కడ తిరిగే ప్రాణమంతా కూడా యాభై అక్షరాల మీదే ఆధారపడింది. ఈ యాభై అక్షరాల నామాలని మొత్తం ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, వాటి అధిష్టాన దేవతల్ని అన్నింటినీ కూడా. ఈ యాభై అక్షరాల సమిష్టి రూపం సహస్రారంలో అమ్మ రూపంలో ప్రకాశిస్తూ ఉంది. యాభై అక్షరాలుగా విచ్చుకొని శరీరం అంతా కూడా ప్రసరిస్తున్న తల్లి, ఆ తల్లిని తెలుసుకోవాలంటే ఈ యాభై అక్షరాలని ఉపాసన చేసుకోవడం అనేది ప్రధానమైనటువంటి విద్య. దానికి కుండలినికి ముడిపెట్టి మొత్తం వివరణ అంతా కూడా అక్షర ఉపాసనగా చెప్పారు. భారతీయ సంస్కృతిలో అక్షరాలకి చాలా ప్రాధాన్యత ఉంది. అక్షరాభ్యాసంలో మనం మాటి మాటికి అక్షరాలు రాయిపించి దిద్దిస్తూ ఉంటాం. అంటే ముందు అభ్యాసం నేర్చుకోవాలి. ఈ అభ్యాసం కోసం అయినప్పటికీ ప్రధానంగా అక్షర దేవతలు ఆ అక్షరాభ్యాసం చేసుకున్న బిడ్డ మీద వాళ్ళ కరుణ కురిపించాలి. అప్పుడే వాళ్ళు విద్యావంతులు అవుతారు. యదక్షరైక మాత్రేపి సంసిద్ధే స్పర్ధతే నరహ అని చెప్పబడింది. అంటే ఒక్కొక్క అక్షరం సిద్ధించుకుంటే గరుడ, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష దేవతలందరూ కూడా వాళ్ళపై స్పర్ధ వహిస్తారు అని చెప్తున్నారు. అకారం నుంచి క్షకారం వరకు ఉన్నటువంటి అక్షర క్రమం క్షసంయుక్తమైనటువంటి అక్షరం కాబట్టి హకారంతోనే మనం పూర్తి చేసుకుంటున్నాం. ఈ యాభై అక్షరాలే తల్లులు. ఇది చిన్నప్పుడు దిద్ది వదిలేసే విధానం కాదు, బ్రతకంతా దిద్దుకోవాల్సిందే. ఉపమన్యు మహర్షి యాభై అక్షరాలకు సంబంధించి ఒక అద్భుతమైన శాస్త్రం రచించారు. మహేశ్వర సూత్రాలకి దాన్ని భాష్యంగా చెప్తారు. అక్షరాది దేవత ammavaaru. మనం ఏ శాస్త్రం చదువుకున్నా అక్షరాలతోనే పదాలు, వ్యాఖ్యలు, శాస్త్రాలు తయారవుతాయి. ఆఖరికి బ్రహ్మ విద్య కూడా నామరూపాలకి అందంది అని చెప్పాలన్నా కూడా నామంతోనే చెప్పాలి, మాటలకి దొరకదు. అది కూడా ఒక మాటతో చెప్పాల్సినటువంటి విషయంగానే మనం చెప్పుకోవాల్సింది. మనకి కావాల్సింది మాటల సాయమే. శబ్ద బ్రహ్మణి నిష్ఠాత పరబ్రహ్మాది గచ్చతి. శబ్ద బ్రహ్మంలో ఆరితేరిన వాడే పరబ్రహ్మాన్ని పొందగలడని చెప్తారు. వరానికి పనికొచ్చేవి వేదాది శాస్త్రాలు.
ఇహానికి పనికొచ్చేవి అపరావిద్యలు. ఇవన్నీ కూడా మాతృకావర్ణ స్వరూపిణి అయినటువంటి అమ్మవారి మీదే ఆధారపడి ఉన్నాయి. వర్ణ అనే మాటకి ఇంకొక అర్థం ఉంది. వర్ణం అంటే అక్షరం, వర్ణం అంటే రంగు. చూడగలిగే శక్తి ఉండాలే కానీ సూక్ష్మ దృష్టితో చూస్తే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వర్ణం ఉంది. ఆ వర్ణాలేంటో శాస్త్రాలు చూపిస్తున్నాయి. స్ఫటికాభాహ సర్వాహ ప్రోక్తాహ స్పర్శా విద్రుమ సన్నిభాహ యోదయో నవసీతాక్షు క్షకార స్వరణోమత అన్నారు తంత్రశాస్త్రం అనే గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి వాక్యం. స్వరా స్ఫటికాభాహ అంటే స్వరాలు అంటే ఆకార అకారం నుంచి అమ్మహ వరకు చెప్పబడుతున్నటువంటి పదహారు అక్షరాలు స్ఫటిక రంగులో ఉన్నాయంట. స్పర్శ విద్రుమ సన్నిబాహ అంటే కకారాదులకు మళ్ళీ స్పర్శలని పేరు. స్వరాలు తగిలితే కానీ పలకలేం కనుక వాటికి స్పర్శలని పేరు వచ్చింది. ఇవన్నీ కూడా పగడపు కాంతులతో ఉంటాయంట. కవర్గ చవర్గ టవర్గ తవర్గ సవర్గ కవర్గ అంటే ఖ ఖ గ ఘ. యదయో నవపీతా స్యుహు అంటే యారాలా వా శేష సాహాళ, ఇవి పసుపు రంగుతో ఉంటాయి. క్షకార స్వర్ణోత్తమ, క్షకారం అరుణవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని గ్రంథాల్లో వర్ణభేదాలు ఉన్నాయి. వర్ణాన్ని ఉపాసించే స్థితిని బట్టి ఆ దేవతలు ఆయా వర్ణాల్లో కనబడతారు. ఇది ప్రామాణికంగా ఉన్న ఒక నిర్వచనాన్ని మనం ఇలా తీసుకున్నాం. అట్లాగే మనకి ammavaaru చెప్పుకుంటున్నట్టు మాతృకాన్యాసం చేసి అమ్మవారి ఆరాధన చేయడాన్ని మనం ఒక ప్రధానంగా భావిస్తూ ఉంటాం. ఉపాసకులకి ఇంకా మిగతా న్యాసాలు ఉన్నా లేకున్నా మాతృకాన్యాసం మాత్రం చెయ్యాలి అని చెప్పి చెప్పడంలో ఇదే విశేషం. అక్షరాలు అమ్మ రూపం అని తెలుసుకోగలిగితే సమస్త ప్రాణ కేంద్రాలు కూడా సంస స్పందిస్తాయి. ఓం ఐం హ్రీం శ్రీం మాతృకావర్ణరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.